చెక్ పోస్ట్ అహ్మద్ నగర్ వాసులము. మాకు జని జానీ బాషా చిన్నప్పటి నుంచి తెలుసు. జానీ బాషా ఎట్లా చేశాడు చేశాడు అంటే మంచి పనులు చేసినాయి అవన్నీ ఎప్పుడు ఎవరు చెప్పలేదే. మొన్న ఒక లేడీ అంగన్వాడీ లేడీ స్ట్రైక్ చేస్తూ ఉన్నారు వాళ్ళందరూ. ఆమె హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది. ఆమెకి డెబ్బై వేలు తీసుకుపోయి వాళ్ళ ఇంటికి సహాయం చేశాడు. ఇట్లాంటి విషయాలన్నీ ఇది కావట్లేదా? ఆ అమ్మాయి వాడి దగ్గర ఉండి వాడిని ట్రాప్ చేసి వాడిని నన్ను సెక్సువల్ హెరాస్మెంట్ చేశాడు చేశాడు అంటున్నారు. పదహారేళ్ల వయసులో నేను అక్కడికి వచ్చాను, తర్వాత వాడితో వెళ్ళాను. వాళ్ళ అమ్మ లేదా? ఆ అమ్మాయిని ఒక్కటే ఎట్లా పంపిస్తుంది వాళ్ళ అమ్మ? వాళ్ళ అమ్మ ఏం చేస్తుంది? ఈ ఈ రోజుల్లో ఏ సినిమా యాక్టర్ల పక్కన ఏ చిన్న యాక్టర్ వెళ్ళినా వాళ్ళ పేరెంట్స్ వెళ్తున్నారు. వాళ్ళ అమ్మ పే పేరెంట్ అయ్యి వెళ్ళకుండా ఎందుకు పంపించింది అమ్మాయిని? రేపంటే రేపంటే ఏందండి? బలవంతంగా లాగి ఇది చేస్తే రేపు అంటారు. మీరు ఇష్ట ప్రకారంగా పోయి ఇది చేస్తే దాన్ని రేపు అంటారా? ఒక చిన్న ఉదాహరణ, రెండు రోజుల క్రితం మెట్రో లైన్లో, మెట్రో స్టేషన్లో హైదరాబాద్లో ఒక హెల్త్ సెంటర్ అమ్మాయి వెళ్తుంటే ఒక అతను వచ్చి హెరాస్మెంట్ చేశాడు. అతనిని అమ్మాయి ఎట్లా వాయించిందంటే వాయించి పడి వదిలేసింది. కావాలంటే ఏ ఛానల్లో కూడా చూసుకోండి, వినీలా మేడం అనే వాళ్ళ హెల్త్ సెంటర్లో పనిచేసే అమ్మాయి. అట్లా ఆడోళ్ళు ఈరోజు తిరగబడుతుంటే ఈ అమ్మాయి మూడు సంవత్సరాల నుంచి వాడు ఇది చేస్తుంటే గమ్ముగుండిందా? ఎందుకుండింది? తనకు పేరు రావాలా, తనకు ఒక హోదాలో ఉండాలా, నేను ఇంకా ఆస్తి వాడి దగ్గర నుంచి ఏదో ఆశించే కదా నువ్వు అతనిని ఏం చేసినా గమ్ముగుండావు నువ్వు. వాడి కెరీర్ నాసి. ఇప్పుడు అతను నేషనల్ అవార్డు విన్నరు. ఒక ముస్లిమ్స్ అయ్యి అతను వాడు ఎన్ని కష్టాలు పడ్డాడో మాకు తెలుసు. తొమ్మిది సంవత్సరాలు కష్టపడ్డాడు, తిండి తిప్పలు లేకుండా తొమ్మిది సంవత్సరాలు. ఒక్కసారి ఫోన్ చేస్తే నేను అన్నం తిన్నారా అంటే తినలేదు, అమ్మకు చెప్పబాకండి, అట్లా బాధపడద్ది అని చెప్పి చెప్పిన రోజులు కూడా ఉన్నాయి. ఆ స్టేజ్ నుంచి ఈ స్టేజ్కి వచ్చి వాడు ఒకరికి సహాయం చేసి మసీదులకు సహాయం చేశాడు, పేదోళ్ళకు సహాయం చేశాడు. ఇట్లాంటివన్నీ చేసినప్పుడు అవన్నీ ఇదైనప్పుడు ఏదో అమ్మాయి ఎవరో ఒక అమ్మాయి చెప్పిందని చెప్పి అందులో మత మార్పిడి ఇవన్నీ ఏందండి? వాడి పెళ్ళామే ఒక హిందువుని పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు మన ఇక్కడ ఏట్ల పండగ వచ్చి అన్నీ చేస్తున్నాడు కదా, మతం అన్ని తీసుకుంటే అట్లాంటి అన్ని రాకూడదు కదా. అతను మతం అనేది అసలు ఇష్యూవే కాదండి. ఇది కావాలని మతం దాన్ని లేపితే ఇది బాగా ఇదవద్ది, ఇది కావాలని ఆ యూనియన్ వాళ్ళు ఈ పెద్దోళ్ళు ఎవరు ఏమి చేశారో ఏమో, కానీ దానికి మనస్సాక్షి అనేది ఉంటే, దేవుడు అనేవాడు ఉంటే తప్పకుండా శిక్షిస్తాడు.
అహ్మద్ నగర్లో పుట్టి పెరిగాడయ్యా జానీ మాస్టర్. జానీ మాస్టర్ మాత్రం చాలా మంచోడు, అట్లా తప్పుడు పనులు చేయడు, ఒక ఆడపిల్ల జోలికి పోడు, ఒక ఆడపిల్లని ఆశించడు. ఎవరికి కూడా ఇక్కడికి వస్తే సాయం చేసి ప్రతి ఒక్కరిని దగ్గర తీసుకున్నాడు జానీ మాస్టర్. ఇక్కడ మజీద్కి యాభై వేలు ఇచ్చాడు, వాళ్ళ అత్త మేనత్త ఏడు ఉంటే ఆమెకి డబ్బులు ఇచ్చాడు, వాళ్ళిద్దరు చచ్చిపోతే ఇద్దరికి చెరి ఇరవై వేలు ఇచ్చాడు. అసలు సాయం చేసేవాడే కానీ అట్లాంటి పనులు చేసేవాడు కాదు. ఆ ఇమ్మి కుట్రతో డబ్బుల కోసం ఏరే వాళ్ళు ఇచ్చి ఇది చేస్తే చేసింది ఆ ఇమ్మి. అయినా మూడు సంవత్సరాలు ఆమె కాడ ఆయన కాడ ఉన్నాడు ఉండింది కదా ఇమ్మి. ఏరే పోయిన తర్వాత ఎట్ట చెడ్డోడు అయిండు.
అది కావాలని డబ్బుల కోసం, ఈ ఎదుగుదల కోసం ఇక్కడ ఈయన ఎదుగుతుండే వాళ్ళకి అది చేసింది. ఆ సొసైటీ వాళ్ళ అసోసియేషన్ వాళ్ళు కూడా ఎదుగుతుంటే చూడలేక ఆ పని చేశారు. అది జానీ మాస్టర్ అట్లా చేసేవాడు కాదు, మంచోడు మా జానీ. అది మంచి ఆ ఇద్దరిని ఇద్దరిని ఈసారి ఇచ్చి ఇద్దరిని ఏ ఎవరిది తప్పైంది ఈసారి ఇచ్చి న్యాయం చేయండి మీరు ప్రభుత్వం. ఒక్కరినే శిక్షించేది ఏంది? ఆమెమి ఆమెను కూడా చేయాలి కదా, ఆమెను చేసి ఈయన్ని కూడా శిక్షించాలా? ఎట్టు న్యాయం ఉంటే అటు చేయండి.
జానీ మొదటి నుంచి ఇక్కడే ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగాడు. ఇక్కడ అందరికీ తెలుసు ఈ విషయము, ఆ విషయం అందరికీ తెలుసు. కాబట్టి అతను ఎలాంటి వాడైంది మాకు తెలుసు. అలా అతను మాత్రం ఇలాంటి పనులు చేయడు, అతని దోషి మాత్రం కాదు. ఇది ఏదో కుట్ర జరుగుతుంది. కాబట్టి దయచేసి జానీకి న్యాయం చేయాలని మేము చేతులెత్తి నమస్కరిస్తున్నాము. జానీకి మాత్రం ఎలాంటి హాని జరగకూడదు. అతను అందరికి హెల్ప్ చేసిన వాడే. ప్రతి విషయానికి ఇక్కడ వచ్చి ఈ ఈ పొజిషన్లో ఆ పొజిషన్ నుంచి ఇక్కడికి వచ్చి ఎవరికి ఏం కావాలన్నా కానీ హెల్ప్ చేసేవాడు. కాబట్టి అతను అలాంటి విషయాలకి చాలా దూరంగా ఉండేవాడు. కాబట్టి ఇప్పుడు ఏం జరిగిందో ఏమో తెలియదు. కాబట్టి ఇద్దరిని ఇద్దరిని విచారించండి. వాళ్ళు మాత్రం డబ్బుల కోసమే వీడి మీద ఇలా హరాస్ చేస్తున్నారు అమ్మ కూతుళ్ళు. దయచేసి జానీకి న్యాయం చేయండి. మా తరఫు నుంచి మేమందరము జానీకి న్యాయం జరగాలని, జానీకి శిక్ష పడకూడదని, ఆమె ఏం చేసిందో ఆమె వల్లే ఇది జరుగుతుంది, అమ్మ కూతుర్ల వల్లే ఇదంతా జరిగింది. ఇదంతా వాళ్ళిద్దరు కుంభకోణం. కాబట్టి దయచేసి జానీకి న్యాయం చేయండి.
నా పేరు విజయమ్మ, ఆమద నె గోల్ చెక్ పోస్ట్, అహ్మద్ నెల్లూరు, నెల్లూరు. మేము వచ్చి యాభై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉండాము. మేము వచ్చి ఇన్ని రోజుల నుంచి ఆ అబ్బాయిని ఇక్కడ వస్తుంటాడు, చేస్తుంటాడు. కానీ ఆరు సంవత్సరాల నుంచి అబ్బాయిని చూస్తుండా. మేము వచ్చి ఇన్ని రోజులు అవుతుంది. కానీ ఏ రోజన్నా ఏ ఆడ మనిషినన్నా తుస్కారంగా మాట్లాడి తుస్కారంగా చేసి మేము ఎరగం. కానీ ఇంతమంది ఉండారు, ఇంతమంది ఉండారు, ఇంతమందిని గిల్లంది, ఇంతమందిని గిచ్చంది, ఆమె నట్టగిచ్చాడు. ప్రభుత్వం గమ్ముగా ఉందా? నా అందరు గమ్ముగా ఉందానా చెప్పు. ఇప్పుడు ఇద్దరు ఇద్దరు చప్పట్లు కొడితేనే కదా, రెండు చేతులతో చప్పట్లు కొడితేనే కదా తప్పు ఎవరిది ఒప్పు ఎవరిది అని శిక్షించేది. కానీ ఈ శిక్ష ఆ అమ్మాయిని కూడా పెట్టి ఈ అబ్బాయిని పెట్టి ఇద్దరు ప్రభుత్వం ఇద్దరు ఏం ఎలా జరిగింది ఏం జరిగింది అని శిక్షించాల, న్యాయస్థానం శిక్షించాల. కానీ ఇలా చేయటం చాలా తప్పు, చాలా తప్పు. వాళ్ళు ఎన్నో కష్టాలు పడి బాధలు పడి ఎన్నో పడి వాళ్ళు అమ్మాయి అబ్బాయిని చదివించుకున్నా కూడా చదువు లేకుండా కూడా ఆ అబ్బాయి నాకు డ్యాన్సే కావాలా, నాకు అది కావాలా అని చెప్పి డ్యాన్స్ నేర్చుకొని పోయినాడని, ఆ అబ్బాయి బాగున్నాడని ఆ అబ్బాయి మీద నిందలేస్తారా? ఇప్పుడు ఆ అమ్మాయినా కూడా ఇద్దరు మన అమ్మాయిదే తప్పు ఉంది, ఒక్కరిదే కాదు తప్పు, మన అబ్బాయి మన అమ్మాయిది కూడా తప్పు ఉంది అని చెప్పాలి కదా. ఎందుకు డబ్బు ఉందనా?
డబ్బు చదువుకోవాలని చెప్పి ఇలా ప్రయత్నం చేశారా చెప్పండి? దీనికి న్యాయం కదా, న్యాయం ఉండాలి కదా, న్యాయం ఉండాలి కదా. ఏదైనా కూడా శిక్షించాలా, ఇద్దరిని శిక్షించాలా. ఆడపిల్ల అయితే ఎవరైనా ఆడ మనిషే.
అహ్మద్ నగర్ check post. నా పేరు షాహినా. నాకు ఫార్టీ ఇయర్స్ నుంచి తెలుసు. ఫార్టీ ఇయర్స్ నుంచి మేము ఇక్కడ ఉన్నాము. ఇప్పుడు నాకు ఫార్టీ ఇయర్స్. వాడు ఆ అబ్బాయి చిన్నప్పటి నుంచి తెలుసు. జానీ మాస్టర్ అనే అబ్బాయి నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. వాళ్ళ నాన్న ఒక లారీ డ్రైవరు. ఆయన పూర్ ఫ్యామిలీలో నుంచే వచ్చారు. ఆయనే పెద్ద ఆస్తిపరుడు అది ఇది కాదు. ఆ వాళ్ళ నాన్న ఎంతో కష్టపడి అంత దాకా పంపించాడు తన్ని. తను ఎంత కష్టపడ్డాడో మాకు తెలుసు. వాళ్ళ తల్లిదండ్రులు ఎంత కష్టపడ్డారో మాకు తెలుసు. మేము కళ్ళారా చూసిన వాళ్ళం. మేము ఉన్నాం కదా ఇక్కడ, ఫార్టీ ఇయర్స్ నుంచి ఉన్నాం కదా, మేము అంతా చూసాం. కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ ఆ అబ్బాయి కానీ అసలు అలాంటి మనుషులు కారు. ఆ ఫ్యామిలీ మంచి ఫ్యామిలీలో నుంచి పుట్టిన అబ్బాయి ఆ అబ్బాయి ఆ అబ్బాయి అంత ఎదుగుదల, ఆ అంత స్టేజ్కి వచ్చాడంటే ఎంత కష్టపడ్డాడో, ఎన్ని దెబ్బలు తిన్నాడో, ఎంత ఆకలిగా ఉన్నాడో అవన్నీ మాకు తెలుసు. ఆ డబ్బు కోసం ఎంత కష్టపడ్డాడో, వాళ్ళ తల్లిదండ్రులు డబ్బు కోసం ఎంత కష్టపడ్డాడో మాకు తెలుసు. ఆ ఆ ఇప్పుడు వచ్చి ఆ అమ్మాయి కేసు పెట్టిందని ఆ అబ్బాయిని తీసుకెళ్ళి ఆ అటు ఇటు ఏం చూడకుండా స్టేషన్లో వేసేసి పడేసి ఆ అబ్బాయిని టార్చర్ పెట్టడం అసలు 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 ఇది మంచిదే కాదు. ఇది ఆ ఎంతసేపు అబ్బాయి చేశాడు చేశాడు అంటున్నాడు కానీ ఆ అమ్మాయి పెట్ ఆ అమ్మాయి ఇన్నాళ్ళు ఆ అమ్మాయి ఎక్కడుండింది? ఫైవ్ ఇయర్స్ నుంచి ఆ నాకు టార్చర్ పెడుతున్నాడు టార్చర్ పెడుతున్నాడు అని చెప్పింది కదా. ఆ అప్పుడే ఎందుకు రేస్ చేయలేదు? అప్పుడు నుంచి అప్పుడు బాగున్నాడు, ఇప్పుడు చెడ్డోడైపోయినాడా? అంటే అప్పుడు బాగా యూజ్ చేసుకుందా ఆ అమ్మాయి? బాగా యూజ్ చేసుకుందా? ఇప్పుడు నచ్చలేదా? ఓరో లేక చూస్తూ ఓరో లేక అంత ఇదిగా చేస్తుంది. ఆ అబ్బాయి మాత్రం చాలా మంచోడు. జానీ మాస్టరు మాకెంతో సహాయం చేశాడు. ఆయన అంత స్టేజ్లో ఉన్నా కానీ ఇక్కడికి వచ్చి ఎవరినన్నా కానీ, ఎవరన్నా చచ్చిపోయినా కానీ, ఏమన్నా కష్టాలున్నా కానీ, ఎంత ఎవరన్నా హెల్త్ బాగాలేనా ఉన్నా కానీ, డబ్బు పరంగానే కానీ ఏ పరంగానే కానీ కానీ మాకు హెల్ప్ మాత్రం చేసేవాడు.
मस्जिद को भी पैसे दिया, मस्जिद को भी पैसे दिया है।
ఆ మసీద్కు చందా ఇచ్చాడు. ఎవరన్నా ఇక్కడికైనా ఇబ్బంది అయితే డబ్బులు ఇచ్చారు. ప్రతి హెల్ప్ చేసేవాడు. ఎప్పుడన్నా కానీ ఫోన్ చేస్తే అంత స్టేజ్లో ఉన్నా కానీ ఫోన్ ఎత్తి మాట్లాడి దానికి సలహా చెప్పేవాడు. అంత స్టేజ్లో ఉంటే ఎవరు చేయరు, ఫోన్లు ఎత్తరు. అలాంటోడిని ఈ ఇంత అన్యాయంగా ఇంత అన్యాయంగా ఆయన మీద, జానీ మాస్టర్ మీద ఇంత అన్యాయంగా కేసు పెట్టడం ఆ అమ్మాయి చాలా తప్పు. అది అమ్మ కూతురు డబ్బు కోసమే చేస్తున్నారు. ఆ అది ఎలా జరిగిందో వాళ్ళిద్దరి మధ్య మాకు తెలీదు. శిక్షిస్తే ఇద్దరిని శిక్షించండి.
అంతేగాని ఆ అబ్బాయి జానీ మాస్టర్ మీద మాత్రం ఇలాంటి కేసు, తప్పుడు కేసు మాత్రం పెట్టకూడదు.
Ahmed Nagar check post Jani master ఈడ పుట్టి ఈడ పెరిగి ఈడ ఎదిగి ఈడ నుంచి పోయి ఆడ ఎదుగుదల అయ్యాడు. అది చూడలేక కడుపుల మంటతో ఆ అమ్మాయి కావాలని చేస్తుంది. డబ్బు వల్ల వాళ్ళమ్మ నేర్పించి అమ్మ కూతురు ఇద్దరు కలిసి చేస్తున్నారు. జానీ మాస్టర్ పిల్లకాయలు అల్లాడుతున్నారు, భార్య అల్లాడుతుంది. వాళ్ళ పాపం అయితే తగలద్ది. ఆయన అయితే దోషి కాడు, నిర్దోషి ఆయన. ఇది కావాలని ఒక ఆడపిల్ల మీద ఒక చెయ్యి వేయాలంటే ఆడపిల్ల కూడా ఒప్పుకుంటేనే వేస్తారు. ఆ వాళ్ళిద్దరిని దోషించండి. ఒక్కడే చేశాడు, ఈ అమ్మాయి చేయలేదు అంటే మటుకు అది ఏ ఆడదైనా కానీ ఆ మొగోడు ఇది చేస్తేనే ఆ మొగుడు కూడా తాకుతాడు. కానీ కావాలని అయితే చేయడు. ఆయన అయితే దోషి, నిర్దోషి అయితే కాడు. దోషి కాడు, నిర్దోషి జానీ మాస్టరు. ఇది కావాలని అమ్మ కూతురు చేస్తున్నారు.